అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel Manam T V. నేను మీ శాన్వి. ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు senior political analyst DV Srinivas గారు. మరి ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పుడు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద రాళ్లదాడి జరిగింది. మరి ఈ ఇష్యూ మీద ఏంటి అంటే టీడీపీ మాజీ ఎమ్మెల్యే అయిన బోండా ఉమా గారు ప్రెస్ మీట్ పెట్టి అమాయకుల్ని ఇరికించే ప్రయత్నం వైసీపీ వాళ్ళు చేస్తున్నారు, పోలీసులు మా మీదకు ఉసుగొలుపుతున్నారు అని చెప్పేసి వ్యాఖ్యానించారు. అలాగే దీంతో పాటు బోండా ఉమా గారికి దగ్గర నియర్లీ ఇద్దరు ఏఎస్పీలని, అలాగే నలుగురు సిఐల్ని, ఆరుగురు ఎస్పీలని, వంద మంది కానిస్టేబుల్ని సెక్యూరిటీగా పెట్టారు అంటున్నారు. ఇంత అవసరం అంటారు ఇంత సెక్యూరిటీ? అసలు ఏం జరుగుతుంది? దీని గురించి ఏం మాట్లాడతారు?
బందోబస్తు కోసం పెట్టారంట.
ఓకే.
బోండా ఉమా బందోబస్తు కోసం ఆ పోలీసులంతా వస్తే ఈయనేదో అరెస్ట్ అని చెప్పి ఈయన కంగారు పడిపోతున్నాడు అని ఇవాళ జగన్మోహన్ రెడ్డి మీడియాలో ఇస్తున్నారు. బోండా ఉమా ఏమన్నా సెక్యూరిటీ కోరాడా? అసలు మొత్తం అభ్యర్థులందరికీ అంత అంత సెక్యూరిటీ ఇస్తున్నారా? తెలుగుదేశం అభ్యర్థులందరికీ ఆ సెక్యూరిటీ ఇచ్చారా? ఒక బొండా ఉమాకే ఇచ్చారా? అంటే ఉమా మీద ఏమన్నా దాడి జరగబోతుందా? లేకపోతే ఇంతమంది భద్రత కల్పించాల్సిన అవసరం ఏముంది?
అవును,
ఇప్పుడు మీరు చెప్పిన లిస్టు వందల సంఖ్యలో అక్కడ ఉన్నటువంటి ఆ ఏసీపీ దగ్గర నుంచి మరి ఇంతమంది ఏసీపీలు, డిఎస్పీలు, మరి ఇన్స్పెక్టర్లు వందల మంది వాళ్ళ ఆఫీస్కి ఇంటికి వచ్చారంటే, నిన్న ఈరోజు బొండా ఉమా ప్రెస్ మీట్లో కూడా ఏమన్నారంటే చాలా తీవ్రమైన ఆరోపణలు చేశారు. ఏంటి? పోలీస్ సిండికేట్ అన్నాడు. మనకు తెలిసి సిండికేట్ అంటే ఆ పదం ఎప్పుడు ఎక్కడ వాడతామంటే సారా సిండికేట్ అని వాడతాం, మద్యం సిండికేట్, సారా సిండికేట్, లేకపోతే మిల్లర్స్ సిండికేట్గా ఏర్పడ్డారు, రైస్ మిల్లర్స్, కాంట్రాక్టర్లు సిండికేట్ అనే పదం కూడా ఉంటావు. టెండర్లు దాఖలు చేసేటప్పుడు వర్కులు వాళ్ళంతా కూడబలుక్కుని సిండికేట్ అయ్యారు అంటాం. అట్లా బొండా ఉమా ఏమన్నాడంటే పోలీసులు సిండికేట్ అయ్యారు అన్నాడు. చాలా తీవ్రమైన అభియోగం అది. పోలీస్ నిజంగా ఆలోచించుకోవాల్సిన అంశం అన్నమాట. ఒక ప్రధాన రాజకీయ పార్టీ నాయకుడు, ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నవాడు, మాజీ మంత్రి బొండా ఉమా పోలీస్ని పోలీసులంతా సిండికేట్గా అయ్యారు. డీజీపీ దగ్గర నుంచి నగర కమిషనర్ కాంతి రాణా, పిఎస్ఆర్ ఆంజనేయులు, ఇట్లా ఆయన పేరు పెట్టి మరీ వీళ్ళంతా కూడా సిండికేట్ అయ్యి తన యొక్క రాజకీయ భవిష్యత్తుని కాలరాయాలని చూస్తున్నారు అని అతను చేసిన ఆరోపణలు. ఇప్పుడు ఈ గులకరాయి ఏంటిది? ఎందుకింత దీన్ని సాగదీస్తున్నారు? దీనివల్ల రాజకీయ లాభాలు వైసీపీ పొందుతుందా? ఇది అసలు జగన్మోహన్ రెడ్డి ఓటమికి దారి తీస్తుందా? అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇప్పుడు తీసుకొచ్చిన వాళ్ళంతా కూడా బీసీలు, అరెస్ట్ చేసిన వాళ్ళు సాక్షుల పేరుతో వేధింపులకు గురి చేస్తున్న వాళ్ళు, పోలీస్ స్టేషన్లో నిర్బంధించిన వాళ్ళు, స్టేషన్ల చుట్టూతా తిప్పుతున్న వీళ్ళంతా వడ్డిరాస్.
వడ్డెరాస్ అంటే భవన నిర్మాణ కార్మికులు వాళ్ళంతా కూడా. అక్కడ సింగ్ నగర్లో ఉన్నటువంటి వాళ్ళు ఈ పోలీసుల హెరాస్మెంట్ తట్టుకోలేక మూడు నాలుగు వీధులు ఖాళీ చేసి వెళ్ళిపోయాయి, వలసలు వెళ్ళిపోయారంట. అంటే ఇప్పుడు అసలు రాష్ట్ర వ్యాప్తంగా ఇది వడ్డెర సంఘం కుత కుతలు ఆడిపోతారు. ఈ చర్య వల్ల, ఈ వడ్డెర కుటుంబాలను పెడుతున్నటువంటి ఇబ్బందుల వల్ల ఇది ఇక్కడతో ఆగట్లేదు. ఏది ఆంధ్రప్రదేశ్ వడ్డెర సంఘం దీన్ని ఖండిస్తోంది. అన్ని జిల్లాలలో కూడా వడ్డెర సంఘం ఇవాళ వేముల సతీష్కి, వేముల దుర్గారావుకి అండగా ఉంటుంది. ఏమైపోయాడు దుర్గారావు? ఇప్పటికి వారం రోజులు దుర్గారావును అరెస్ట్ చేసి ఎందుకని అరెస్ట్ చూపించలేదు? పోలీసుల అదుపులో దుర్గారావు సేఫ్గా ఉన్నాడా లేదా అనేటటువంటి అనుమానాలు ఇవాళ ప్రెస్ మీట్లో బొండా ఉమా కూడా తీసుకొచ్చాడు.
అవును
అతను అక్కడ విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ బీసీ ప్రధాన నాయకుడు వేముల దుర్గారావు. ఇప్పుడు ఈ అరెస్ట్ అయినటువంటి కుర్రాడు, ఈ పిల్లాడు ఉన్నాడు, ఎవరు? సతీష్. అతని తండ్రి పేరు అదే వేముల దుర్గారావు.
అవును,
ఇప్పుడు ఇతని పేరు వేముల దుర్గారావు. అంటే ఆ సతీష్ అనేవాడి తండ్రి పేరు ఏంటి అని అడిగితే వేముల దుర్గారావు అనగానే ఇదేదో బొండా ఉమా ఆఫీసులో పనిచేసే దుర్గారావులా ఉన్నాడు, తీసుకొచ్చి అతను కూడా వేసేయమని. చెయ్యని నేరానికి వీళ్ళని ఖైదు చేశారా, వేధింపులకు గురి చేస్తున్నారా,
వీళ్ళని బెదిరించే ప్రయత్నం కూడా చేస్తున్నారు అంటున్నారు. నిజమే.
ఇప్పుడు అంతా లేడీస్ అంతా కూడా ఇవాళ అక్కడే ఉన్నారు పోలీస్ స్టేషన్లో, ఆ కుటుంబాలకు సంబంధించినటువంటి వడ్డెర మహిళలు. ఇప్పుడు మనం అంటున్నది ఏంటంటే వడ్డెరాస్ అంటే అది చాలా బలమైన వర్గం. బీసీలలో కాయ కష్టం చేసుకునేటువంటి వాళ్ళు, ఈ మైన్స్, ఈ నాపరాయి క్వారీలు, వీటిల్లో అంతా కూడా లీజులు కూడా వాళ్ళ పేరు మీదే ఉంటాయి. అలాంటిది ఒక కులాన్నే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దూరం చేసుకుంటోందా? ఒక చిన్న గులకరాయి అంశం ఎందుకు ఇంతగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి దాన్ని ప్రతిష్టకు తీసుకువెళ్ళి ఇది మంచి చేయకపోగా చెడు ఎదురయ్యే అవకాశం ఉంది. బొండా ఉమా మీద ఇది సానుభూతి పెంచే చర్యలే తప్ప అతని ఓటమికి దారితీసేవి కావన్నమాట. ఇప్పుడు ఇవాళ రేపో ఉమాను అరెస్ట్ చేశారనుకో, ఏం జరుగుద్ది? మళ్ళా ఉమా కుటుంబం అంతా ఇంటింటికి తిరుగుద్ది. ఆయన భార్య, పిల్లలు తన భర్తకు జరిగిన అన్యాయాన్ని వాళ్ళు ఇంటింటికి తిరిగి ఏకరువు పెట్టడం వల్ల ఏమవుద్ది? పోయినసారే ఉమా పాతిక ఓట్లతో జస్ట్ అసలు అతను గెలిచాడంటారు. గెలిచినాడిని కూడా ఏదో మ్యా మేనేజ్మెంట్ ఏదో జరిగి ఇరవై ఐదు ఓట్లతో ఓడిపోయాడని చెప్పి తేల్చారనే ఒక ఇది కూడా ఉంది. పోయినసారి ఇరవై ఐదు ఓట్లతో ఓడిపోయాడనే సానుభూతి ఇప్పుడు అతనికి వెల్లువెత్తుతుంది. దానికి ఇది ఇంకా వాల్యూ యాడెడ్ అనమాట. ఏది? ఈ సానుభూతి. ఈ తప్పుడు కేసులు ఇరికిచ్చి అతను కనుక మళ్ళా అరెస్ట్ చేస్తే ఒక రకంగా వెల్లంపల్లి శ్రీనివాస్, జగన్మోహన్ రెడ్డి బొండా ఉమా నెత్తి మీద పాలు పోస్తున్నారా?
మనం ఎలా చూడాలా? ఒక కులం యొక్క ఓట్లనే వీళ్ళు దూరం అయ్యే అంత చేటు తెచ్చుకుంటున్నారంటే, ఇప్పుడు ఒకవైపేమో కడప కోర్టు ఏమైనా ఆర్డర్ ఇచ్చింది, వివేక హత్య గురించి ఎవరు మాట్లాడటానికి వీల్లేదు, అసలు పెండింగ్ కేసుల గురించి ఎవరు కూడా ఎన్నికల్లో మాట్లాడటానికి వీల్లేదనే ఒక గ్యాగ్ ఆర్డర్ తరహాలో అక్కడ జడ్జి ఇచ్చిన దీంట్లో ఇప్పుడు వివేక హత్య గురించి మాట్లాడితే ఓట్లు వేరే పార్టీకి పడతాయని ఆ తీర్పు చూస్తే దాని గురించేనా ఈ గులకరాయి గురించి కూడా మాట్లాడద్దా? ఇప్పుడు వివేక హత్య గురించి మాట్లాడకూడదు అంటే గులకరాయి గురించి కూడా మాట్లాడకూడదు. అంటే గులకరాయి గురించి మాట్లాడతారు వెల్లంపల్లి శ్రీనివాస్, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి. ఆయన ప్రతి సభలో ఎక్కడ చూసినా ఆయన నెత్తి మీద ఆ స్టిక్కర్ తీయటంలా. వెల్లంపల్లి శ్రీనివాస్ అయితే అసలు ఒక కన్ను మొత్తం మూసి పారేసినట్టున్నాడు. వాళ్ళేమో గులకరాయి ఎపిసోడ్ని ఓట్లు పొందటం కోసం ఉపయోగిస్తున్నారు, వీళ్ళేమో వివేకానంద రెడ్డి హత్య కేసుని ప్రజల్లోకి తీసుకువెళ్ళొద్దంటున్నారు. ఇక్కడ నీకు ద్వంద్వ విధానం కనపడుతుంది. ఏంటి ఇప్పుడు ఇక ఇంతటితో ఆగుతుందా, ఇంకా భవిష్యత్తులో ఏం జరుగుతాయనే ఆందోళనలు కూడా ఉన్నాయి. ఒకవైపేమో కోర్టులు, సుప్రీంకోర్టే ఏమంటోంది, మీ యొక్క నేర చరిత్ర ప్రజల ముందు పెట్టండి అంటోంది. ప్రజలు నిర్ణయించుకుంటారు మీ నేర చరిత్ర తెలిసి మీకు ఓట్లేస్తారా లేదా అని. అందుకోసమే కదా అఫిడవిట్లన్నీ పెట్టింది. అఫిడవిట్లో నా మీద ఇన్ని కేసులు ఉన్నాయని పారదర్శకంగా ప్రజల ముందు పెడుతోంది. ఇవాళ అవినాష్ రెడ్డి కూడా పెట్టాడు కదా తన మీద ఉన్న కేసులు ఇవి అని చెప్పి అఫిడవిట్లో. ఇప్పుడు మూడు క్రిమినల్ కేసులు తన మీద ఉన్నాయంటూ రెండు క్రిమినల్ కేసులు వివేకానంద రెడ్డి హత్యకు సంబంధించి అని చెప్పి పెట్టాడు.
అవును.
మరి వాటి గురించి ప్రజలు మాట్లాడకుండా ఉంటారా? వాటి గురించి ప్రతిపక్షాలు మాట్లాడకుండా ఉంటాయా? వాటిపైనే పోరాటం చేస్తానంటోంది సునీత. ఏది కడప కోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్ పైన పై కోర్టుకు కూడా వెళ్తాను అంటాను. ఇలా ఏం జరుగుతోంది? ఒకవైపేమో వివేక హత్య గొడ్డలి, మరోవైపేమో జగన్మోహన్ రెడ్డిపై దాడి గులకరాయి. ఈ గొడ్డలి గులకరాయి కథ ముగిసేది ఎప్పుడు?
<laughs> సరే, ఇప్పుడు ఏదైతే వివేకానంద గారి హత్య కేసుని తీసుకురావద్దు అన్నారో, ఒకప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ఇదే ఇష్యూని సింపతిగా వాడుకున్నారు వైసీపీ వాళ్ళు. మరి ఇప్పుడు వీళ్ళు ఈ వివేకానంద గారి హత్య కేసు తీయడం నిజంగా తప్పంటారా?
అదే కదా సునీత కూడా ప్రశ్నించింది. ఏమని? ఇప్పుడు వివేకానంద రెడ్డి హత్య కేసు మరి ఎన్నికల ముందు చర్చనీయాంశం చేయొద్దు, దానిపైన డిస్కషన్స్ చేయొద్దు, దానిపైన వార్తలు రాయొద్దు, ప్రసంగాలు చేయొద్దు అని కోర్టు ఇస్తే దాని మీద సునీత ఏమంటోంది? నారాసుర రక్త చరిత్ర అని రాశారు కదా, అది అవాస్తవం అని సిబిఐఏ చెప్పింది కదా, దీనికి తెలుగుదేశం పార్టీకి సంబంధం లేదు ఈ హత్య, ఈ హత్యలో హంతకులు నిందితులంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, వైసీపీలో ప్రధాన పదవుల్లో ఉన్నటువంటి వాళ్ళు A seven Bhaskar Reddy, C M Chinnanna, A eight Avinash Reddy Y C P M P, అట్లాగే A five Devireddy Sivasankar Reddy Y S R Congress party రాష్ట్ర కార్యదర్శి. ఇలా వైసీపీ రక్త చరిత్రగా అది ఉన్నప్పుడు నారాసుర రక్త చరిత్ర అని రాసి ఎన్నికల్లో బెనిఫిట్ పొంది ముఖ్యమంత్రి అయ్యాడు జగన్మోహన్.
అవును.
ఇప్పుడు కూడా మళ్ళా ఎన్నికల ముందు దాన్ని తీసుకొచ్చారు. మళ్ళా మొన్న ఇంకోసారి మళ్ళా రాశారు అదే ఏది నారాసుర రక్త చరిత్ర అని. అది రాయటం, ఆ తర్వాత గ్యాగ్ ఆర్డర్ తెచ్చుకోవటం, తెలుగుదేశం పైన వివేకానంద రెడ్డి హత్య కేసుని ముద్రేయటం, మరుసటి రోజు ఈ హత్య గురించి ఎవరు మాట్లాడటానికి లేదు అని కోర్టుల ద్వారా ఆర్డర్ తెచ్చుకోవటం, ఇదేమి న్యాయం అని చెప్పి సునీతే నిన్న క్వశ్చన్ చేసింది. దానిపైన తను హైకోర్టుకి సుప్రీంకోర్టుకు కూడా వెళ్తానంటోంది. భయపడుతోంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
అవును.
ఓడిపోతున్నామనే భయం జగన్మోహన్ రెడ్డిలోకి వచ్చింది. అందుకే చెల్లెళ్ళమైనటువంటి మమ్మల్ని ఇలా టార్గెట్ చేస్తున్నారు, షర్మిలని టార్గెట్ చేస్తున్నారు, నన్ను టార్గెట్ చేస్తున్నారని షర్మిల, సునీత ఇద్దరు అంటున్నారు. ఈ పరిస్థితుల్లో మరి ఆ గొడ్డలి కథ కొలిక్కొస్తుందా? ఈ గులకరాయి కథ ముగిసిపోతుందా?
చూడాలి. Yeah sir, thank you so much sir.
నమస్తే.